హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ చంద్రహారమ్స్ collection and buy one get one ఆఫర్లో అయితే వీడియో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో మీకు ఆఫర్ ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి చంద్రహారం విత్ లక్ష్మీ అమ్మవారి డాలర్తో వస్తుంది, 4 వరుసలు. అండ్ మనకి రింగ్స్ కూడా ఇలా కొంచెం బ్రాడ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ వరకు లెంత్ అయితే వస్తుంది. ఓకే, సో లక్ష్మీ అమ్మవారి డాలర్ వచ్చేసి మీకు సీజెట్స్తో వస్తుందన్నమాట. క్వాలిటీ బాగుంటుంది. ఓకే, చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా టూ ఫైన్ క్వాలిటీతో ఉంటుంది. 4 వరుసల చంద్రహారం అంటే ఇవి మనకి సన్న సన్న రింగులు కాదండి, రెగ్యులర్గా మనకి ఓల్డ్ మోడల్లో వస్తుంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ రింగ్స్ అనమాట. లెంత్ కూడా బాగుంది, చక్కగా మనకి 28 ఉంటుంది. అంటే బ్యాక్ చైన్ ఫెసిలిటీ లేదు కాబట్టి మీకు ఏంటంటే కొంచెం పైకి ఉంటుంది అనిపిస్తుంది. బ్రాడ్గా ఉన్న నెక్ ఉన్న వాళ్ళకి గుండెల వరకు వస్తుంది. సన్నగా ఉంటే కనుక కొంచెం మనకి గుండెలకు కూడా దిగుతుంది అనమాట. సో చాలా బాగుంటుంది ఓవరాల్ లుక్ అయితే. అండ్ ఆఫర్ ఏంటని కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. అండ్ కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది తీసుకోండి. ఓకే, రెగ్యులర్గా మన వీడియోస్లో ఆఫర్స్ ఉంటాయి కాబట్టి గిఫ్ట్ పిక్ అనేది తీసుకోండి. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద రన్ అవుతుంటుంది number, WhatsApp number 8143268921. WhatsApp enquiry నెంబర్కి స్క్రీన్ షాట్స్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఆఫర్ ఏంటి అంటే మీకు 550, 650 వర్త్ గల మైక్రో ప్లేటెడ్ బ్యాంగిల్స్ అండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి కదా. సో అంటే నేను ఇవి ఓన్లీ శాంపిల్సే చూపిస్తున్నాను, కంపల్సరీ ఇవి వస్తాయి అని కాదు, బట్ ఇవి ఓన్లీ శాంపిల్స్ చూపిస్తున్నాను. ఇవి 550, 650 అట్లా మీకు మీరు బుక్ చేసుకున్న ఐటమ్ని బట్టి, అంటే 650, 750 వర్త్ అనుకోండి, మీకు 550 వర్త్ గల బ్యాంగిల్స్ వస్తాయి. 850, 1050, 950 చంద్రహారాలు కూడా ఉన్నాయి. సో అవి బుక్ చేసుకున్నప్పుడు ఏంటంటే 650 వర్త్ గల బ్యాంగిల్స్ వస్తాయన్నమాట, అట్లా అనమాట. అయితే యాజ్ it ఈజ్గా ఇవే రావండి, కంపల్సరీ చెప్తున్నాను. అండ్ ఇంకొకటి సెలక్షన్ కూడా లేదు, నాకున్న అవైలబిలిటీని బట్టి పంపిస్తాను gift. But compulsory 4 bangles set వస్తుంది కాబట్టి గిఫ్ట్ పిక్ అనేది తీసుకోండి, ఓకేనా? అండ్ నిన్న ఈరోజు నాకు బాగా జలుబు ఎక్కువగా చేసి హెల్త్ బాగాలేదండి. యాక్చువల్గా బాగా బీపీ డౌన్ అయింది అండ్ బాగా దగ్గు, వీటి వల్ల కొంచెం ఇష్యూ ఉండింది. అందుకే వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేదు, అట్లీస్ట్ షార్ట్ వీడియోస్ కూడా పెట్టలేదు. ఓకే, హోప్ ఈరోజు ఇప్పటి నుంచి కొంచెం పర్వాలేదు, అందుకే వీడియో కూడా షేర్ చేశాను. అండ్ డైలీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి వీడియోస్. క్లైమేట్ అందరికీ అలానే ఉంది దాదాపుగా, ఓకేనా? అండ్ ట్రాకింగ్స్ కూడా రెగ్యులర్గా వచ్చే స్టాఫ్ అమ్మాయికి టైఫాయిడ్ వచ్చింది. ఆమె వచ్చేసి 10 డేస్ వరకు సెలవు పెట్టింది, 10 to 15 days వరకు. అండ్ ట్రాకింగ్స్ వరకు ఒక అమ్మాయిని ప్రొవైడ్ చేశాను. సో మీకు రేపటి నుంచి వేరే నెంబర్ నుంచి ట్రాకింగ్స్ వస్తాయి, స్టాఫ్ అమ్మాయి నెంబర్ నుంచి ట్రాకింగ్స్ వస్తాయి ఇండివిజువల్గా మీకు వాట్సాప్లో. ఓకే, పాత అమ్మాయి వచ్చేంత వరకు కూడా వేరే అమ్మాయి ఓన్లీ ట్రాకింగ్స్ ప్రొవైడ్ చేయడానికే ట్రాకింగ్స్ ప్రొవైడ్ చేస్తుంది, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండ్ లోకల్గా Guntur లోకల్గా ఉన్నవాళ్ళు, rtc colony కి దగ్గరగా ఉన్నవాళ్ళు, లేదు జాబ్ వాంటింగ్ ఉన్నవాళ్ళు ఒకసారి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను జాబ్ ఏంటి, శాలరీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి చంద్రహారం అండి. బాగుంటుంది, గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. రింగ్స్ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు ఇలా. అండ్ ఇక్కడ కూడా ఇలా వస్తుందన్నమాట సైడ్ బ్రోచరు. ఇది ఇలా మనకి చిక్కుబడిందిలేండి, నేను అదంతా తీయలేదు. సో ఇలా స్టెప్స్ వచ్చేస్తుంది అనమాట మనకి ఓవరాల్గా. ఇదంతా నేను సరిచేస్తాను, నో ప్రాబ్లం. ఇలా స్టెప్స్ వచ్చేస్తుంది. ఎన్ని వరుసలు అంటే 8 వరుసలు చంద్రహారం, చాలా బాగుంటుంది. ఇది మీకు 1050 వర్త్ అండి. 1050 కాబట్టి మీకు 650 వర్త్ గల బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. 1050 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇలా మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది, కంపల్సరీ స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. 1050 free shipping. Okay, 650 worth గల బ్యాంగిల్స్ వస్తాయి, కంపల్సరీ వస్తాయి. గిఫ్ట్ పిక్ షేర్ చేయండి. In case gift pic share చేయలేకపోతే నేను గిఫ్ట్ పంపించలేని ఎడల మళ్ళీ పంపిస్తాను నెక్స్ట్ ఆర్డర్లో కలుపుకొని, మీ నెక్స్ట్ ఆర్డర్లో. నా తప్పైతే వెంటనే నా కొరియర్ ఛార్జెస్తో పంపించేస్తాను. గిఫ్ట్ పిక్ షేర్ చేయడం మీ పొరపాటు అయితే నెక్స్ట్ ఆర్డర్ వరకు వెయిట్ చేయాలి గిఫ్ట్ కోసం. ఓకే, సో ఇదైతే మనకి 4 వరుసల చంద్రహారం అండి. విత్ మనకి డాలర్ వచ్చేసి పంచలోహం డాలర్ వస్తుంది. ఓకేనా? డాలర్ పంచలోహం వస్తుంది. 4 వరుసల చంద్రహారము. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ వరకు ఉంటుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 750 free shipping. 750 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 750 free shipping. And next వచ్చేసి మనకి 3 వరుసల చంద్రహారం అండి. 3 వరుసల చంద్రహారము విత్ డాలర్ వచ్చేసి మనకి డ్రాప్ షేప్లో లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇలా కెంపులు, పచ్చలు, వైట్ స్టోన్స్తో బ్యాక్ వచ్చేసి ఇలా మంచి ఫినిషింగ్తో వస్తుంది. Semi closed pattern. And ఇక్కడ మనకి 3 వరుసల చంద్రహారము చాలా బాగుంటుంది గోల్డ్ ప్యాటర్న్లో. మైక్రో ప్లేటింగ్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా premium quality. 650 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping. ప్రతి చంద్రహారానికి 1 సెట్ ఆఫ్ బ్యాంగిల్స్. ఆఫర్ అయితే వెరీ లిమిటెడ్. ఈరోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే స్పెషల్ ఆఫర్ అనమాట. ఫాస్ట్గా చూపించేస్తాను, ఎక్కువగా మాట్లాడలేను, బాగా దగ్గు నసగా ఉందన్నమాట, ఆయాసం వస్తుంది. సో నెక్స్ట్ చంద్రహారం మోడల్. ఇది పంచలోహం డాలర్తో 4 వరుసలు వస్తుంది. ఓకే, సో ఇలా మనకి 4 వరుసలు గ్రాండ్గా ఉంటుందండి. ఇది కూడా 26 ఇంచెస్ అబవ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. అన్నీ ప్రీమియం క్వాలిటీ కాపర్ బేస్లో వస్తాయి. అండ్ డాలర్స్ వచ్చేసి పంచలోహాలు. 850 free shipping.
నెక్స్ట్ 5 వరుసల్లో వచ్చేసి మనకి ఇలా వస్తుంది డాలర్. పికాక్ వస్తుంది, 2 పికాక్స్ వస్తాయి. అండ్ ఇక్కడ స్టార్ ఫ్లవర్ వస్తుంది, 5 వరుసలు వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది స్టోన్స్ అంతా కూడా. ఓకే, సో లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 850 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 5 వరుసలు అండి. 5 వరుసలు చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మీకు 650 వర్త్ గల బ్యాంగిల్స్ ఆఫర్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ మనకి టూ సైడ్స్ కూడా డాలర్ వస్తుంది. ఇలా బ్యూటిఫుల్ డాలర్ 3D షేప్లో వచ్చేస్తుంది. అండ్ 4 వరుసల చంద్రహారము. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబవ్ వస్తుంది. ఇలా 2 సైడ్స్ కూడా బ్రోచర్ వచ్చేస్తుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. అలాగే మీకు బ్యాంగిల్స్ ఆఫర్లో వచ్చాయి కదా, సో గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ షేర్ చేయండి. చంద్రహారాలు గోల్డ్ లాగా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి చంద్రహారాలు. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, మీకు 2 వరుసల్లోనే, సారీ 2 సైడ్స్లోనే ఇలా వస్తుందన్నమాట ప్యాటర్న్ అనేది. ఇలా 2 సైడ్స్ కూడా ఇలా వచ్చేస్తుంది ప్యాటర్న్ అనేది ఫ్లవర్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా రోల్ అవుతుంది, న్యూ మోడల్ అనమాట. ఓకే, సో మొత్తం కూడా ఒక బంచ్ లాగా వస్తుంది. లెంత్ ఇక్కడ హుక్ ఉంటుందండి ఇలా. అండ్ లెంత్ వచ్చేసి మీకు 30 ఇంచెస్ వస్తుంది. ఓకేనా? సో 30 ఇంచెస్ లెంత్ వస్తుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. కంప్లీట్గా మనకి గోల్డ్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ that new model, 5 వరుసలు వస్తుంది. ఓకేనా? సో 5 వరుసలు వచ్చేస్తుంది. 850 rupees free shipping. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి పీకాక్తో వస్తుందండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది, 5 వరుసలు. అండ్ లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా 26 are 27 inches వస్తుంది. ఓకే, 27 ఇంచెస్ వస్తుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 free shipping. Dollar వచ్చేసి ఇలా ఉంటుంది, పీకాక్తో వస్తుంది, కెంపులు పచ్చలతో. 850 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for 850 free shipping. And compulsory ప్రతి దానికి కూడా మీకు బ్యాంగిల్స్ ఆఫర్ వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇది 4 వరుసల చంద్రహారం అండి. ఇట్లా ప్లెయిన్ లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. 4 వరుసలు. చాలా బాగుంటుంది. ఇవేంటంటే కొంచెం లావు రింగులు అనమాట, సన్న రింగులు కాదు, లావు రింగులు. 26 ఇంచెస్ అబోవ్ వస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping. Okay. So ప్రతి చంద్రహారానికి కూడా మీకు బ్యాంగిల్స్ ఆఫర్లో ఉన్నాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే. Okay, thank you so much అండి. బాయ్.